అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. ఏమనుకోకండి, హెల్మెట్లో ఉన్నాను, జస్ట్ బైక్ నడుపుతూ వెళ్తున్నాను అనమాట. యాక్చువల్లీ వెళ్తుంటే నాకు ఒక వెరీ వెరీ అంటే ఎంత స్పెషల్ ఏంటంటే, ఎప్పుడో ఇండియన్ పరేడ్ అప్పుడు ఎప్పుడో చూసినవి గుర్తున్నాయి తప్ప నాకు ఎప్పుడు ఎలాంటివి చూడలేదండి. చూస్తే కొంతవరకు భయం వేసింది, కొంతవరకు ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యాను. మీకైతే చూపిస్తున్నాను చూడండి, అవి ఏంటో మీరే చూడండి. Let's go.
మీరే చూడండి, అది ఎవరెవరో గ్రూప్ గ్రూపులు ఉంటున్నారు వెళ్తున్నారు. అవి ఏంటి అయ్యి బాబోయ్, ఎయిర్ మిసైల్స్, అవి ట్యాంకులు, ఓరి నాయనోయ్, అవి ఏవేంటో కూడా నాకు తెలియట్లేదండి. అవి నేను పేర్లు చెప్పకూడదేమో, మీరే చూడండి. మీకు తెలిస్తే మాత్రం ఎవరన్నా ఇది ఆర్మ్స్ గురించి తెలుసుంటే మీకు తెలుస్తుంది అవి ఏవేంటో. నాకైతే తెలియట్లేదు, కానీ మొత్తం ప్యానిక్గా ఉంది. అందరు జనాలు మమ్మల్ని పక్కకు తోసేసారు, అవతలైపు ఇవతలైపు పక్క పక్కన తోసేసారు. మమ్మల్ని చూడండి ఎలా తోసేసారు, అవతల బస్సులు గీసులు అన్నీ ఆపేశారు. అయ్యి బాబోయ్, పెద్ద పెద్ద బాంబులు, నాయనో ఏంట్రా నాయన, ఏమేమి తీసుకెళ్తున్నారో కూడా తెలియట్లేదు. ఇందులో జనం ఉన్నారు కొంతమంది. అయ్యా బాబోయ్, వెనకాల చూడండి ఆ ఫ్లాగ్ కూడా పెట్టారు, పెద్ద ఫ్లాగ్. దాని గురించి కూడా ఒక వీడియో తీస్తానండి, అది పెట్టడానికి కారణం ఉంది. ఇంకా చూడండి, ఇవన్నీ చూసి మాకే షాక్ వేసింది అసలు.
Come back. Don't go in front. Come back.
దేవుడా, ఇంతమంది, ఇన్ని వెహికల్సా అన్ని బాబోయ్. ఎప్పుడు నేను లైఫ్లో ఇంత దగ్గరగా ఇలాంటివి ఇప్పుడు దాకా చూడలేదండి. నేనే కాదు, అసలు చైనీస్ వాళ్ళు ప్యానిక్ అయిపోతున్నారు అక్కడ అందరూ జనాలు. ఏంట్రా బాబు ఏంటిది ఏంటిది అంటే అప్పటికే వెళ్ళారండి, ఒక పార్ట్ వెళ్ళారు. సో అదండి, ఈరోజు నేను వచ్చేసి ఒక హంటెడ్ ఏరియా చూద్దామని చెప్పేసి వెళ్తున్నాను అనమాట. వెళ్ళే టైంలో సడన్గా ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు, మిలిటరీ వాళ్ళు వచ్చేసారు. సడన్గా వచ్చేసి రోడ్డు మీద ఉన్న వాళ్ళందరినీ తోసేశారు. తోసేసి నేనేదో వీడియో తీద్దామని చెప్పేసి తీస్తూ ఉంటే మమ్మల్ని తోసేశారన్నమాట మొత్తం అందరినీ. అంటే నేను ఫారినర్ అనే కాదు, చైనీస్ వాళ్ళనే కాదు, చిన్న పిల్లలే కాదు, ఎవరిని పడితే అలా రోడ్డు మీద ఎవరిని కనిపిస్తే అది తోసేయడం. ఇంకా అంటే తప్పుకోండి అలాంటిది ఏమి ఉండవు సిగ్నల్స్ మాట. తోసేయడం, ఎదరో ఒకరు వెళ్తూ ఉంటారు, పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటారు, వాళ్ళు తోసేసుకుంటూ వెళ్ళిపోతారు అనమాట. సో నేనేదో మీకు ఏదో చూపిద్దామని చెప్పేసి వీడియో తీస్తున్నాను, నన్ను తోసేశారండి. తోసేయడం వల్ల ఏమైందంటే మేమందరం పడిపోయాం పక్కన. యాక్చువల్లీ వాళ్ళు చాలా చాలా ర్యాష్గా ఉన్నారు ఆ జనాలు, ఎందుకు ఏదో ఎమర్జెన్సీగా పరిగెడుతున్నట్టు పరిగెడుతున్నారు. వాళ్ళ తోపులకి కారణం నేను పే చేసింది నా కెమెరా అండి, కొత్త కెమెరా. ఈ దరిద్రులు తోసి నన్ను ఇలా చేశారండి. చివరికి నా కెమెరా వచ్చి ఇలా తయారైంది, పగిలిపోయింది లెన్స్. బా కాకపోతే ఇంకా మళ్ళీ లెన్స్ కొనుక్కోవాలి ఇంకా దానికి. అబ్బా ఇప్పుడు దానికి మాత్రం బీభత్సంగా పేలుతుందండి. ఏమనలేము ఇంకా. ఏంటంటే వాళ్ళు ఏ ఏ అంటే నాకు నన్ను నన్ను అంటే నా మీద టార్గెట్ పేజ్ తోసేశారని మాత్రం చెప్పను. అందరితో కలిపి నన్ను తోసేశారు అంతే. అక్కడ ఫోటోలు వీడియోలు తీయనివ్వలేదు. వెళ్తుంటే ఈ కెమెరా పట్టుకున్నాను కాబట్టి అందరినీ తోసేశారు. అక్కడ నేను మాస్క్ అన్నీ పెట్టుకున్నాను, అసలు వాళ్ళకి నేను ఫారినర్ అని కూడా తెలియదు, జస్ట్ అలా తోసేశారు అన్నమాట.
తోసిన తర్వాత అతను మేము అందరూ పడిపోయాం పక్కన. పడిపోతే అప్పుడు ఇంకా ఏం చేయాలో తెలియక ఇంక నేను వేరే నా చిన్న కెమెరా పెట్టి ఇంకో కెమెరా పెట్టి వీడియోలు తీసాను అనమాట. వీడియోలు తీసి మీకు పెట్టాను అవి. అది ఎందుకు కారణం నాకు తెలియదండి. అంతమంది ట్యాంకులు, అంతమంది జనాలు వెళ్తుంటే నాకే భయం వేసింది. ఏంట్రా బాబు ఎక్కడైనా వార్ స్టార్ట్ అయిపోతుందా, ఏమన్నా అయిపోతుందా అని చెప్పేసి. కాకపోతే నాకైతే పేలింది ఏంటంటే నా కెమెరా. గుండెలో దరిద్రులు. నాకు అసలు ఏమనాలో కూడా తెలియట్లేదు. ఎందుకంటే కెమెరాలో తీసిన వీడియోలు వేరేగా ఉంటుంది, ఫోన్లో తీసిన వీడియో వేరేగా ఉంటాయి. సో నేను ఎప్పుడు కెమెరా వాడతాను నార్మల్గా. ఇప్పుడు కెమెరా లెన్స్ ఇరిగిపోయిందండి, కొంచెం బాధగా ఉంది. పర్లేదులేండి, ఈసారి నా శాలరీ వచ్చినప్పుడు ఇంకా <laughs> లెన్స్ తీసుకుంటాను ఇంకా. సో కొంత ఏదన్నా డిస్టర్బెన్స్ ఏమన్నా ఉంటే అది వీడియోలో కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఒక 2 or 3 డేస్లో నేను లెన్స్ నేను ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చాను. 2 or 3 డేస్లో లూమినెక్స్ వారు నాకు పంపిస్తా అన్నారు. సో పంపించగానే నేను మళ్ళీ స్టార్ట్ చేస్తాను ఆ వీడియోస్. సో గాయస్ అదండి, ఏది మీరే చూడండి అసలు అది ఎంతమంది అసలు రోడ్డు మాట, బయట రోడ్డు మీద వాళ్ళు వెళ్తుంటే సిగ్నల్ దగ్గర ఎవరిని ఉంటే తప్పించుకోండి అలాగ అనటం కూడా ఉండదు. తోసి పడేసారండి, తోసి పడేసి ఎదరికెళ్ళిపోతున్నారు. ఎక్కడికో ఏదో యుద్ధం చేయడానికి వెళ్ళిపోతున్నట్టు వెళ్ళిపోతున్నారు. ఏంటో నాకు అర్థం కాలేదు. మనకేమన్నా తెలుసా అంటే మనకి వీళ్ళకి ఏదో ఉంది కదండి, సో నేను అది చెప్పకూడదు అలాగా. సో దానికా లేదంటే వేరే వాళ్ళతో ఎవరైనా ప్రాబ్లమా, ఎందుకంత సడన్గా స్టార్ట్ అయ్యారో నాకైతే తెలియలేదు. కానీ గుండె దడొచ్చేసింది అంతమందిని చూసేసరికి. ఎందుకంటే అన్నీ చెప్పడం కూడా వేస్ట్ అంటే అవి ఏమిటో మీరే చూశారు కదా అవి మాట. సో మీరే చెప్పండి అసలు ఏంటో ఇది, అసలు ఎందుకు ఇంత ప్యానిక్ అవుతున్నారు ఇక్కడ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వైరస్ గురించి ప్యానిక్ అది ఖచ్చితంగా ఉంది. కాకపోతే హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది ఇది, స్టూడెంట్స్ కూడా ఏం తెలియదు, ఎవరికి ఏం తెలియదు. సో ఇది ఓకే. మళ్ళీ ఇదేంటిది కొత్తగా ఇప్పుడు ట్యాంకులు గీంకులు వెళ్ళటం ఏంటి, మీకు ఏమైనా తెలిస్తే కింద కామెంట్స్ అయితే చెప్పండి. ఎందుకంటే నేను వేరే చోట ఉన్నా, ఈసారి మీ హెల్ప్ నాకు కావాలి. అసలు ఏమన్నా ప్రాబ్లం ఏమైనా అవుతుందా బయట వాళ్ళ విషయం మాకు తెలియదు లోపల. సో మీరే చెప్పండి.
ఇదిగోండి వీళ్ళు చూడండి ఒకసారి. ఇప్పుడు ఒక పార్ట్ వెళ్ళింది, just కొంతమంది క్రాస్ అయ్యారు.
Don't go, don't go, don't go. Come back, come back, come back, come back.
మళ్ళీ వెంటనే ఇంకొక బెటాలియన్ అనమాట. అంటే ఈ రెండు వెళ్ళాయి.
Yeah, don't go.
అసలు ఎక్కడికి వెళ్తున్నాయి ఎక్కడికి వెళ్తున్నాయో తెలియట్లేదు.
So many.
దేవుడా, అవి ఏమేంట్రా బాబు, ఎప్పుడు చూడలేదు అసలు ఇంత దగ్గరగా.
Yeah.
నెంబర్లో కూడా ఉన్నాయి, అసలు ఏంటో కూడా తెలియట్లేదు ఇవి. కానీ పక్క నుంచి అదిగోండి, నేనే కాదు చైనీస్ వాళ్ళు కూడా తీస్తున్నారు చూడండి వీడియోలు.
Wow.
మీరే చూడండి ఒకసారి. యువతల ఇందులో వెళ్ళే వాళ్ళు చూడండి, ఇందులో వెళ్ళే వాళ్ళు వీళ్ళు వచ్చేసి మెయిన్ పీపుల్ మాట. మమ్మల్ని ఇందాక తోస్తుంది అటు చూడండి, ఫింగర్ పెట్టి చూపిస్తున్నాడు తీయొద్దని.
不能摆。
so guys ఎలా అనిపించిందండి ఈ వీడియో? కనుక మీకు నచ్చినట్లయితే like and subscribe my channel. మళ్ళీ ఇలాంటి కాంటెంట్తో మళ్ళీ మీకు ముందుకు వస్తానండి. <coughs> అబ్బా చలి చంపేస్తుందండి ఇక, ఎందుకంటే చలి కూడా ఇగో చేత్తో పట్టుకున్నానండి, చేతి వణుకుపోతుంది. ఇదిగోండి పక్కనే ఐస్, బోల్డ్ అంత ఐస్, మాకు కావాల్సినంత ఐస్ క్రీమ్. <laughs> ఓకే గాయస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and subscribe my channel. మళ్ళీ ఇలాంటి కాంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ రాజేష్, జై హింద్.